Hello guys, welcome to Madhavi's Kitchen. మన వినాయకునికి మళ్ళొక స్వీట్ రెసిపీ నైవేద్యంగా ప్రిపేర్ చేసాము. ఇంతకీ ఏంటా అనుకుంటున్నారా? చక్కెర పొంగలి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా బియ్యాన్ని పెసరపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో గిన్నె తీసుకొని వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఎసరు మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసి ఉడికించుకోవాలి. రైస్ ఉడికేలోపు కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్ వేయించుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని నెయ్యి పోసుకొని కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చిందాకా వేయించుకోవాలి. కొబ్బరి వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చిందాకా వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. స్వీట్ కోసం వన్ కేజీ రైస్కి టూ కేజీస్ బెల్లం తీసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో పావు కేజీ యాడ్ చేసుకోవచ్చు. బెల్లాన్ని ఇలా ముక్కలుగా చేసి కరగపెట్టి ఇలా వడకట్టుకొని పాకం పట్టుకోవాలి. పాకం ఇలా చిక్కగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రైసు పెసరపప్పు ఇలా పూర్తిగా ఉడికిన తర్వాత పొయ్యి మీద నుంచి దించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాకాన్ని కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి, నెయ్యి కూడా పోసుకుంటూ కలుపుకోవాలి. పాకాన్ని ఒక్కసారే పోయకూడదు, కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. లాస్ట్లో ఇలాచీ పౌడర్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవడమే. అంతే, చక్కెర పొంగలి రెడీ. టేస్ట్ మాత్రం సూపర్ అసలు. ఈ చక్కెర పొంగల్ని దేవుని నైవేద్యంగా కానీ ఇంట్లో అయినా చిన్న చిన్న ఫంక్షన్లు ఉన్నా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.